Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ 2 స్టోరీలోని 12వ భాగం. గుమ్మంలో అడుగుపెట్టిన ఇషిత చెవుల్లో మారిపోయింది మోక్ష్ నేను 2 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నామన్న రక్ష మాట. ఆ మాట వినటమే తన మనసు మరోసారి విరిగిపోయి విరక్తిగా నవ్వుకొని తప్పదు అన్నట్టు లోపలికి వచ్చేసింది. ఇంతలో రక్షిత గారు తేరుకొని, ఏం మాట్లాడుతున్నావు రక్ష, నువ్వు భ్రమపడుతున్నావు అని మోక్షిత్ వైపు సీరియస్ గా చూస్తూ, నీ ఫ్రెండ్ ఏదేదో మాట్లాడుతుంటే నువ్వెందుకురా సైలెంట్ గా ఉన్నావు, చెప్పు, నువ్వు రక్షని కాదు ప్రేమించింది ఇషితనని చెప్పు అని సీరియస్ గా అరుస్తుంటే మాధవన్ గారు రక్షిత గారి చేతిని పట్టుకుని, నువ్వాగు రక్షిత అంటూ పైకి లేచి నిలబడిన ఆయన రక్ష వైపు రామనాథం గారి వైపు చూస్తూ, మీరెక్కడో పొరపాటు పడ్డట్టున్నారు అని అంటుంటే రక్ష సీరియస్ గా మొహం పెట్టి, అంకుల్ ఇంతవరకు మీకు ఈ విషయం చెప్పకపోవటం వలన మీకు అలా అనిపిస్తుంది, కానీ మేమిద్దరం ప్రేమించుకుంటున్నామన్నది నిజం అంకుల్, కావాలంటే మోక్షని అడగండి అంటూ మోక్షిత్ వైపు చాలా సీరియస్ గా చూసింది. రక్ష వైపు అసహనంగా చూస్తూ ఎప్పుడెప్పుడు మాట్లాడటానికి అవకాశం వస్తుందా అన్నట్టు చూస్తూ ఉన్నాడు మోక్షిత్ ఇషితని గమనించకపోవటంతో. అవకాశం రావటమే మోక్షిత్ చాలా సీరియస్ గా రక్ష వైపు చూస్తూ, ఇదంతా ఇప్పుడు నువ్వెందుకు చెప్తున్నావు రక్ష, నేను నీకు చెప్పాను కదా ఆల్రెడీ, నేను నిదానంగా నా ఇంట్లో వాళ్ళకి మన విషయం చెప్తానని, ఇప్పుడు ఇదంతా చెప్పి ఏం ప్రూవ్ చేయాలనుకుంటున్నావు అని సీరియస్ అవుతూ, మమ్మీ నువ్వు తన మాటలు పట్టించుకోకు, నేను తర్వాత అసలు విషయం చెప్తాను అంటూ ఆపుతుంటే ఇషిత నవ్వుతూ, ఎందుకు మోక్ష ఇంకా ఆంటీ దగ్గర దాచటం, నువ్వు రక్ష ప్రేమించుకున్నారు కదా, అదే విషయం ఆంటీకి తెలిస్తే మీకు ఇంకా త్వరగా పెళ్ళైపోతుంది కదా అని కళ్ళు ఎగరేస్తూ అంది పెదవుల మీద చిరునవ్వు తెచ్చిపెట్టుకుని. ఇషు అంటూ మోక్ష ఇషిత వైపు సీరియస్ గా చూస్తుంటే రక్షిత గారు, ఇషిత నువ్వు సైలెంట్ గా ఉండు, నేను మాట్లాడుతున్నాను కదా, వీళ్ళందరూ వెళ్ళాక మనం మాట్లాడుకుందాం అంటూ అరిచి చెప్పి రామనాథం గారికి చేతులు జోడించి, క్షమించండి, ఇంత సడన్ గా ఈ విషయం తెలియటంతో ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియటం లేదు, మా నిర్ణయం మేము రేపు చెప్తాము, ఇప్పటికి మీరు వెళ్ళండి అని మొహానే చెప్పారు. అదేంటి ఆంటీ అలా అంటారు, మీ కొడుకు ఇష్టం మీకు ఇష్టం లేదా ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, నేనైతే ఏకంగా ఎంగేజ్మెంట్ కోసం అన్ని ప్రిపరేషన్ చేసుకుని వచ్చేసాను తెలుసా, ఇదిగోండి ఎంగేజ్మెంట్ రింగ్స్ కూడా తీసుకువచ్చాను అంటూ కపుల్ డైమండ్ రింగ్స్ చూపించి, ఇప్పుడు మా ఎంగేజ్మెంట్ అయిపోతే నిదానంగా పెళ్లి పెట్టుకుందామా ఆంటీ, ఇంకా లేట్ చేస్తే అంత మంచిది కాదు అని అంటూ ఇషిత వైపు ఓరగా చూస్తూ చెప్పి, నువ్వు చెప్పు ఇషిత, మోక్ష ఎన్ని రోజులు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఉంటాడు?
ఎప్పుడో ఒకప్పుడు పెళ్లి చేసుకోవాలి కదా, పైగా ఇప్పుడు మోక్ష్ కూడా సెటిల్ అయ్యాడు, ఇంకేంటి అభ్యంతరం అని అంది. తలదించుకున్న శక్తిని చూసి కళ్ళు చిన్నవి చేసిన రుద్ర, ఇప్పటి వరకు ఏది జరగలేదని చెప్పి సడన్ గా ఎందుకే తలదించుకున్నావు, తలెత్తు అని అరుస్తూనే, ఏదీ జరగలేదు కదా శక్తి, నిజం చెప్పు ప్లీజ్ అని అడిగాడు. నా టీషర్ట్ వేసుకొనివ్వు బావా, తర్వాత చెప్తాను అంటూ కింద పడిన టీషర్ట్ తీసుకోగానే రుద్ర మొహం పక్కకి తిప్పేస్తే శక్తి నవ్వుకుంటూ తన బెడ్షీట్ తీసి టీషర్ట్ వేసుకున్నాక, నువ్వు ఊహించినట్టు ఏమీ జరగలేదు బావా, రాత్రి నీకు విపరీతమైన చలి జ్వరం వచ్చింది. నాకేం చేయాలో అర్థం కాక డాక్టర్కి ఫోన్ చేస్తే మెడిసిన్ వేసి కాళ్ళు చేతులు రబ్ చేయమన్నారు. హీటర్ కూడా హెవీలోనే పెట్టేసి ఆయన చెప్పినట్టే చేసినా నీలో చలి తగ్గలేదు. అప్పటికే నువ్వు అసలు కళ్ళు తెరవటం లేదు. నాకు భయం వేసింది. ఇలాంటి సమయాల్లో సినిమాల్లో చూపిస్తారు కదా, అలా ట్రై చేస్తే తగ్గుతుందేమోనని నేను నిన్ను గట్టిగా హత్తుకుని నీ పక్కన పడుకున్నాను. నువ్వు కూడా స్పృహలో లేకుండానే నన్ను పూర్తిగా దగ్గరికి లాక్కొని నా వీపు మీద దరువేస్తున్నట్టు నీ చేతి ముద్రలను గట్టిగా అచ్చువేస్తున్నావు. అయినా భరిస్తూ నీకు జ్వరం పోగొట్టడమే పనిగా పెట్టుకున్న నేను ఎంతకీ నీలో చలి తగ్గుముఖం పట్టకపోగా ఇంకా నన్ను దగ్గరికి లాక్కుంటూ ఇక ఉంటే ఇక తప్పక నీ టీషర్ట్ నా టీషర్ట్ తీసేసి హత్తుకున్నాను. అప్పుడు కొంచెం బాడీ నుంచి డైరెక్ట్గా హీట్ ట్రాన్స్ఫర్ అవ్వటంతో నీ చలి తగ్గుముఖం పట్టింది. అప్పటికి నువ్వు నార్మల్ అవ్వగానే పక్కకి రావాలనుకున్నాను, కానీ నువ్వు వదల్లేదు. అందుకే ఉదయం మన పొజిషన్ చూసి నువ్వు అలా అనుకున్నావు అని పెదవి విరిచి చెప్పింది శక్తి. మరి ఆ పంటికాట్లు అని అనుమానంగా అడిగాడు రుద్ర. అవా అంటూ ఆపింది శక్తి. అవి జస్ట్ నీలో హార్మోన్ ఇన్బ్యాలెన్స్ వలన పెట్టిన ఘాట్లులే బావా. మొగుడు పెళ్ళాలు చల్లని రాత్రిలో వెచ్చదనం కోసం ఎదురు చూస్తున్న క్షణంలో ఒంట్లో హార్మోన్స్ నార్మల్గా బిహేవ్ చేస్తాయే ఏంటి? అలా నీ ఒంట్లో హార్మోన్స్ నా టచ్ వల్ల పాడైపోయి నా మీద విజృంభించమని చెప్పాయి. నువ్వు మత్తులో ఇదిగో ఇలా గాయాలు చేశావు అంటూ టీషర్ట్ కిందకి దింపి ఎడమ గుండెల వైపు గుండెల మీద రుద్ర పెట్టిన పంటి గుర్తు చూపిస్తూ చెప్పి, ఇవన్నీ ఇద్దరికి స్వీట్ మెమరీస్గా మిగిలిపోతాయిలే బావా, పట్టించుకోకు. నాకైతే నైట్ మొత్తం భలే నచ్చేసింది. ఈ నైట్ కూడా ఇలానే ఉంటే బాగుండు అని నవ్వుతూ చెప్పి, నేను ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్లోకి పోగానే రుద్ర రిలాక్స్గా ఊపిరి పీల్చుకుని, అమ్మయ్యా ఏమీ జరగలేదు సంతోషం. పొరపాటైన ఏదైనా జరిగి ఉంటే రేపు శక్తి తల్లిదండ్రులకి సమాధానం చెప్పలేక తలదించుకునేవాడిని అని తనలో తానే అనుకున్నాడు.
శక్తి ఫ్రెష్ అయి టవల్ చుట్టుకొని బయటికి రాగానే రుద్ర తన వైపు చూపు తిప్పకుండా సైలెంట్ గా టవల్ తీసుకుని వాష్రూమ్ లోకి వెళ్తుంటే, ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా బావా నీకు? రాత్రి ఇలా స్నానం చేసే ఫీవర్ తెచ్చుకున్నావు అనగానే రుద్ర కళ్ళు చిన్నవి చేసి, నేను స్నానం చేశానా నిన్న అని అడిగాడు. చేయలేదనుకో, కానీ చెయ్యాలనుకున్నావు కదా, అందుకే జ్వరం వచ్చింది అని శక్తి అమాయకంగా మొహం పెట్టి చెప్పి, మళ్ళీ చెప్తున్నాను, నీకు స్పాంజ్ బాత్ చేయించమంటే నేను చేయిస్తాను, కానీ ఇలా తడవకు బావా, మళ్ళీ జ్వరం వస్తే ఈసారి నేను నిన్ను ఆపను, నన్ను పూర్తిగా నీ సొంతం చేసుకునేంత వరకు నేను నిన్ను రెచ్చగొడతాను, తర్వాత నీ ఇష్టం అని అల్లరిగా అంది. నిజంగానే అలా స్పృహలో లేకుండానే అంతా జరిగిపోతుందేమో అని భయపడిన రుద్ర, సరే సరేలే, నేనేమీ స్నానం చేయను, మొహం కడుక్కొని వచ్చేస్తాను అని వాష్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటే శక్తి నవ్వుకుంటూ, ఆడపిల్లలా ఎలా భయపడుతున్నాడో చూడు, బావని మావయ్యకి చూపించాలి, నా బుద్ధులు వచ్చాయి నా బుద్ధులు వచ్చాయి అంటూ ఎగురుతున్నాడు కదా, ఎంతలో వచ్చాయో అర్థమయ్యేది అని నవ్వుకుంటూ రుద్ర షార్ట్ టీ షర్ట్ వేసుకుని టిఫిన్ ఆర్డర్ ఇవ్వటంతో పాటు పాలు సూప్ కూడా ఆర్డర్ ఇచ్చింది రుద్ర కోసం. వాష్రూమ్ నుంచి బయటికి వచ్చిన రుద్ర తన బట్టల్లో ఉన్న శక్తిని చూసి ఎలా ఫీల్ అయ్యాడో మీరు గెస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఇషిత దగ్గర ఇషిత ఒకసారి సీరియస్ గా రక్ష వైపు చూసి అవును ఆంటీ అని అంటే, రక్షిత గారు మొదటిసారి ఇషిత మీద కోపంతో నువ్వు మాట్లాడకు ఇషిత, నేను మాట్లాడుతున్నాను కదా అంటూ ఏమీ మాట్లాడలేక ఆ సందిగ్ధంలో ఉన్న రామనాథం గారితో మరోసారి అన్నారు, రేపు మా డెసిషన్ చెప్తాము, ఇప్పటికే మమ్మల్ని క్షమించి వదలండి అని చెప్పారు. అప్పటికే మోక్షిత్ కుటుంబం పరిస్థితి నచ్చని రామనాథం గారు ఇలా అయిన రక్ష పెళ్లి తప్పిపోతుందని సంతోషిస్తూ, అలాగే మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాము అని తీసుకువచ్చిన తాంబూలాలు అక్కడే వదిలేస్తుంటే ఇవి కూడా తీసుకువెళ్ళండి అని అన్నారు. అసలే మోక్ష్ తయారు చేసిన కార్డు వలన ఫ్రస్ట్రేషన్లో ఉన్న రక్ష, ఆంటీ మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు, ఇది అసలు పద్ధతి కాదు, ఇంటికి వచ్చిన వాళ్ళని ఇలా అర్ధాంతరంగా బయటికి పంపించేస్తారా, అది కూడా కాబోయే కోడల్ని అని అంటే రక్షిత గారు ఆ మాట తట్టుకోలేక, మా నిర్ణయం మేము నిదానంగా చెప్తాము రక్ష, ఇప్పటికే చాలా మర్యాదగా చెప్తున్నాము సార్, ప్లీజ్ అర్థం చేసుకుని వెళ్ళిపోండి, మేము డిస్కషన్ చేసుకోవాలి, డిస్కస్ చేసుకున్నాకే కదా మా నిర్ణయం చెప్పగలము, ఇదేమీ అల్లాటప్ప విషయం కాదు, నా కొడుకు జీవితం అని సీరియస్గా అనటంతో పాటు మాధవన్ గారు కూడా సపోర్ట్ చేయటంతో సరే అని చెప్పి రక్షతో, ఏమీ మాట్లాడద్దు రక్ష, ఏమైనా మాట్లాడితే నువ్వే నీ పరువు పోగొట్టుకుంటావు. రేపటి రోజు నువ్వు ఈ ఇంటి కోడలిగా రావాల్సిన దానివి. అటువంటిది ఇప్పుడు నువ్వు నీ పొగరు చూపిస్తే నిన్ను అసలు వీళ్ళు లెక్క చేస్తారా? పదరక్ష మళ్ళీ వద్దాము అంటూ రాకేష్ కూడా వాళ్ళ మాటలకి కోపంగా ఉండటంతో వాళ్ళ మీదకి నోరెత్తేలోపు తీసుకువెళ్ళిపోయారు వాళ్ళు తీసుకువచ్చిన తాంబూలాలతో సహా. వాళ్ళు వెళ్ళిపోవటమే రక్షిత గారు ఆవేశంగా బాధగా తలదించుకుని ఉన్న మోక్షిత్ చెంప మీద ఆగకుండా 4 దెబ్బలు వేశారు. అది చూసిన ఇషిత, ఆంటీ ఏం చేస్తున్నారు మీరు అంటూ ఆవిడని ఆపితే, నువ్వు మాట్లాడకు ఇషిత, అసలేం జరుగుతుంది మాకు తెలియకుండా. మోక్షిత్ నువ్వెందుకు సైలెంట్ గా ఉన్నావు? అసలు ఇదంతా ఏంటి? నువ్వు ఇషితని కదా ప్రేమించింది, ఇప్పుడు సడన్ గా ఈ రక్ష ఎక్కడి నుంచి వచ్చింది? నిజం చెప్పు, నువ్వు ప్రేమించింది ఇషితనే కదా? తనే కదా మన ఇంటి కోడలు, నీ భార్య అని సీరియస్ గా అన్నారు. ఆంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు మీరు ఏదేదో ఊహించుకోవద్దు అని ఇషిత గంభీరంగా అంటే, రక్షిత గారు బాధగా, మిమ్మల్ని చూసిన ఎవరైనా ఈజీగా చెప్పేస్తారు మీరు ప్రేమించుకుంటున్నారని, మరి మీకెందుకు అర్థం కాలేదు అని మోక్షిత్ వైపు చూస్తే మోక్షిత్ కూడా, లేదు మమ్మీ మేము జస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని సీరియస్ గా ఇషిత వైపు చూస్తూ చెప్పి, ఇప్పుడు నువ్వు రక్ష నన్ను ప్రేమిస్తుంది, నేను రక్షను ప్రేమిస్తున్నానన్న విషయం బయట పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఇషు? నేను మాట్లాడుతున్నాను కదా అని అంటే ఇషిత భుజాలు ఎగరేసి, తను నన్ను అడిగింది, నేను సమాధానం చెప్పాను. నన్ను ఇన్వాల్వ్ చేయకపోతే నేను కూడా ఇన్వాల్వ్ కానని నీకు తెలుసు, అనవసరంగా నన్ను అరవకు అని రక్షిత గారి వైపు చూస్తూ, దేవుడు ఎవరిని ఎవరికి ముడిపెట్టాలో ముందుగానే రాసి పెడతాడంట ఆంటీ. అలా మోక్షిత్కి రక్షకి ముడిపెట్టేశాడు. నాకు ఎక్కడో ఒక చోట హ్యాండ్సమ్ గా ఉండే ఉంటాడు. మీ కొడుకు మోక్షిత్ కంటే అందంగా, ఇంకా హైట్లో, ఇంకా వైట్ కలర్లో బాగా సంపాదిస్తూ నేను ఏది కావాలని అడిగితే అది క్షణాల్లో నా ఎదురుగా పెట్టేంత స్టామినా ఉన్నవాడు ఉండే ఉంటాడులే ఆంటీ అని గొప్పగా చెప్పగానే మోక్షిత్ మొహం వాడిపోయి, అవునవును నీ తండ్రిలా అందరూ ఉంటారని అనుకుంటున్నావు అని విసుగ్గా చెప్పి అమ్మ అని పిలవగానే అప్పటికే రక్షిత గారి మనసు చాలా గట్టిగా గాయపడి, నాతో మాట్లాడకండి మీరిద్దరు అని విసురుగా చెప్పి ఆవిడ రూంలోకి వెళ్ళిపోతే మాధవన్ గారు బాధగా, నిన్ను మా ఇంటి కోడల్ని చేసుకోవాలని అనుకున్నాము ఇషు. చిన్నప్పటి నుంచి మీరిద్దరు క్లోజ్గా ఉండటంతో ప్రేమించుకుంటున్నారని భ్రమపడ్డాము. లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుంటారని ఆశించాము. కానీ ఇలా జరగకుండా సడన్ గా ఇలా ముక్కు మొహం తెలియని అమ్మాయి మీ అబ్బాయిని ప్రేమిస్తున్నాను, మీ ఇంటి కోడల్ని నేనే అంటూ రావటంతో రక్షిత మనసు గాయపడింది. నేను తనతో మాట్లాడుతానులే, మీరు మాట్లాడుకోండి అంటూ వాళ్ళిద్దరిని ఒంటరిగా వదిలేసి రక్షిత గారిని ఓదార్చడానికి వెళ్ళిపోయారు.
వాళ్ళ రూమ్ డోర్ క్లోజ్ అవ్వటమే మోక్షిత్ ఇషిత చేతిని పట్టుకొని తన మీదకి లాగి రెండు బుగ్గలు ఒత్తి పట్టుకొని, ఎందుకు ఈషు నాతో మాట్లాడటం లేదు? నైట్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావు. నా నెంబర్ బ్లాక్ నుంచి తీసేయమని నేను చెప్పాను కదా, అది కూడా చేయలేదు. కనీసం నీ తమ్ముడికి ఫోన్ చేస్తే గుడ్ నైట్ అంటూ కాల్ కట్ చేశావు. అసలు నీ ఉద్దేశం ఏంటి? ఏ తప్పు చేయకుండా నన్నెందుకు బాధ పెడుతున్నావు అని సీరియస్గా అడిగాడు. Thank you for listening and please like, share, comment and subscribe.